Hello one N G O partners, ఈ రోజు ట్యుటోరియల్లో మీ వెబ్సైట్లో బోర్డ్ మెంబర్స్ సెక్షన్లో బోర్డ్ మెంబర్స్ బయోని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. బోర్డ్ మెంబర్స్ బయోలో మెన్షన్ చేయాల్సిన main points: full name and designation, board members పేరు మరియు వాళ్ళ పదవి, ప్లేస్, బోర్డ్ మెంబర్స్ ఎక్కడి వారు అన్నది మెన్షన్ చేయాలి, education background, board members qualification గురించి వివరాలు ఇవ్వాలి, ప్రొఫెషనల్ బ్యాక్గ్రౌండ్, బోర్డ్ మెంబర్స్ ముందు వర్క్ చేసిన పాస్ట్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పాలి, స్కిల్స్, బోర్డ్ మెంబర్స్కి ఉన్న స్పెషల్ స్కిల్స్ని మెన్షన్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇది Rakesh Kumar board members bio. Rakesh Kumar, the president of our organization, is from Hyderabad, Telangana. He holds a master degree in social work and has over fifteen years of experience in the non-profit sector. His skills include community development, development, project management, and policy support. Thank you.